ఈ మధ్య ఒక ఇంట్రెస్టింగ్ విషయం వచ్చింది. ఒక మదర్ నా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
ఆ తల్లి ఏమిటంటే, మా వాడు నా మీద విపరీతంగా సీరియస్ అవుతున్నాడు, ఏం చెప్పినా తిడుతున్నాడు.
హ్మ్.
ఇది దాదాపు వాడికి ఇప్పుడు 20 ఏళ్ళ వయసు, వాడికి 7-8 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి ఇదే నడుస్తుంది. ఎంతమంది చెప్పినా వినండి, he's day by day he's becoming arrogant. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
సో నేను మీ టాక్స్ విన్నాను, సైకాలజిస్ట్ దగ్గర తీసుకుపోయాం, రకరకాల కౌన్సిలింగ్లు అయిపోయినాయి. బట్ కౌన్సిలింగ్ తీసుకెళ్ళిన కొద్దీ వాడు ఇంకా అరగెంట్గా మారుతున్నాడు. అంటే నేను పిచ్చోడు అనుకుంటున్నారా, ఇప్పటి నుంచి నిజంగానే నేను మిమ్మల్ని నాశనం చేస్తా అంటున్నాడు 20 ఏళ్ళకే. సో మా ఇద్దరికి ఒకడే కొడుకు, ఏం చేయాలో అర్థమవుతలేదు, what to do. నేను చెప్పినా సరే ఒక్క చిన్న అబ్జర్వేషన్ చెప్తా, అట్లా ఏమన్నా మీరు చేస్తున్నారా అది మీరు నాకు చెప్పండి ఆనెస్ట్గా అంటే. సరే మీరు అడగండి అంటే నేను చెప్పాను, ఇప్పుడు మీ అబ్బాయికి ఏదన్నా చెప్పాలనుకున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ అందరి ముందు చెప్తున్నారా? అంటే బంధువులు ఉంటే బంధువుల ముందు, ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ ముందు, అట్లేమని చెప్తున్నారు? అవును చెప్తున్నాను, అందరి చేత కూడా చెప్పిస్తున్నాను. అది రూట్ కాజ్.
హ్మ్.
సో అక్కడ అతను హర్ట్ అవుతున్నాడు. ఇది నా అబ్జర్వేషన్. మీరు ఈసారి అతనికి ఏమి చెప్పకండి. ఒక 4-5 డేస్ తర్వాత ఏదైనా సందర్భం వస్తే అతనికి ఏదో చెప్పాలని మీరు అనుకుంటారు. అప్పుడు మొట్టమొదటిసారి ఈ విధంగా ప్రవర్తించి చూడండి. అదేంది, అరే బాబు ఒక్కసారి వస్తావా నా గదిలోకి అని గదిలోకి తీసుకెళ్ళి లాకేసి, నేను ఒక విషయం నీకు చెప్పాలనుకుంటున్నా, అందరి ముందు చెప్పడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది, ఇంతవరకు చాలాసార్లు అట్లా చెప్పాను, I'm sorry. ఇక మీదట నీకేదైనా చెప్పాలనిపిస్తే పర్సనల్గా పిలిచి నేను నీ చెవిలో చెప్తాను, నీకు సాధ్యమైతే చెయ్యి, లేకపోతే లేదు, కానీ ఇరిటేట్ అవ్వకు అని మీరు చెప్పాలనుకున్న అంశాన్ని హుందాగా చెప్పండి. వీలైతే బెడ్ మీద పక్కన కూర్చోబెట్టుకొని అలా చేసి నాకు చెప్పండి.
హ్మ్.
ఒక 1 మంత్ గడిచిన తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, ఇద్దరు మదర్ అండ్ 1 డేస్.
సన్. హ్మ్.
ఆవిడ వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నారట. సో ట్రమండస్ చేంజ్ చూసింది అతను, యారగెన్స్ అంతా పోయింది.
హ్మ్. సూపర్ కదా!
అప్పుడు ఆ అబ్బాయి చెప్పిన మాట నాతో ఏంటంటే, ఏం లేదన్నా, వాళ్ళు ఎవరో పక్కింటి వాళ్ళు వస్తారు, వాళ్ళ ముందు నువ్వు బట్టలు మడతేసుకో అని చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు బట్టలు మడతేసుకో అంటే వాళ్ళ ఇంట్లో కూడా అట్లనే మన చెత్త చెత్త ఉంటారు, వాళ్ళు నాకు సలహాలు ఇస్తారు, మా అమ్మ వాళ్ళ సపోర్ట్ తీసుకొని నన్ను నాకేదో చెప్పాలని ట్రై చేస్తుంది. ఇదంతా నేను కొన్ని ఏళ్ళు నడుస్తుంది, దమా ఖరాబ్ అవుతుంది నాకు. ఇంటికి రాగానే ఫ్యాన్ బంద్ చేసినావు, అట్లా చేసినావు, ఇట్లా చేసినావు, చేయొద్దని కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇది నాకు చెప్పేది అర్థం కాదు, అట్లా చెప్పకంటే మా అమ్మ ఇంకెట్లా చెప్పాలని ఆమె ట్రై చేస్తున్నది.
హ్మ్.
కానీ మీరు ఏం చెప్పారో తెలియదు, కానీ మొన్న మొట్టమొదటిసారి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, నీకు ఆసక్తి ఉందా అని అడిగింది. నేను ఆశ్చర్యపోయినా, ఈమె ఎవరో కొత్త వ్యక్తి, ఎందుకంటే ఎప్పుడు అట్లా అడగలే.
అదే.
నేను పడుకున్నవాడిని లేచి ఎందుకు అట్లా అడుగుతున్నా, ఏమైనా హెల్త్ బాగాలేదా అని అట్లా ఆ టైప్లో. లేదు నీకు ఆసక్తి ఉందంటే చెప్తాను, ఇంకోటి ఇక్కడ కాదు, అందరి ముందు చెప్పడం నాకు ఇష్టం లేదు అని రూమ్లోకి తీసుకెళ్ళి ఇప్పుడు చెప్పే విషయమే చెప్పింది. కొంచెం బట్టలు మడతేసుకో, కొంచెం నాకు బట్టలు అక్కడక్కడ ఉంటే చిరాకు ఉంటుంది, ఒక మదర్ని కదా నాకు ఇబ్బంది అనిపిస్తుంది, అందుకని చెప్తున్నా తప్ప నువ్వు చేసినా ఓకే చేయకపోయినా ఓకే, కోప్పడకు నాన్న అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నాకు మొదటిసారి బట్టలు మడతేసుకోవాలనిపించింది.
హ్మ్.
అప్పుడు నేను మా అమ్మతో చెప్పింది ఏంటంటే, ఇట్లా ఎందుకు చెప్పలే ఇంతకాలం
హ్మ్. అట్లా చెప్పాలని తెలవదు నాకు.
తెలియదు.
హ్మ్.
సో నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక చిన్న విషయం తెలియక 10-15 ఏళ్ళు గడిచిపోయింది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అత్తలు కోడళ్ళ మధ్యన వైరం రావడానికి కారణం ఇదే. అందరి ముందు ఎక్స్పోజ్ చేస్తే ఎవరికి నచ్చదు.
అవును.
చిన్న చిన్న విషయాల్లో కుటుంబాన్ని డిస్ట్రాయ్ చేస్తాయి.
అవును.
ఇది నీకు కూడా తెలిసే ఉంటుంది అబ్జర్వేషన్.
అవును.
ఇప్పుడు నేను పాటిస్తాను అది.
హ్మ్.
ఏదైనా లోపలికి పిలిచి చెప్తాను, ఒకటి కండిషన్, నువ్వు చేసినా ఓకే చేయకపోయినా ఓకే, థింక్ అబౌట్ it. నీకు అట్లే ఉండాలందా, నాకే అభ్యంతరం లేదు,
హ్మ్.
బట్ థింక్ అబౌట్ it.
నేనైతే చెప్పిన.
నేనైతే చెప్పిన, నేను చెప్పింది నేను హర్ట్ చేయడానికి కాదు, కలిసి ఉంటున్నాం కాబట్టి పక్కింటి వాళ్ళకి చెప్పలేం కదా, నువ్వు కలిసి ఉంటున్నావు కాబట్టి నాకు అట్లాగే నాలో ఏమన్నా తప్పులుంటే నువ్వు చెప్పొచ్చు, బట్ ఇదే కండిషన్, అందరి ముందు చెప్పకు.
హ్మ్. అవును. హ్మ్.
సో మనం కుటుంబంగా కలిసి ఉన్నది వేరే కుటుంబాల ముందు ఎక్స్పోజ్ అవ్వడానికి కాదు, మనం బాగుంటానికి.
ఎగ్జాక్ట్‌లీ.
ఈగో ఎట్లుంటుందంటే మనతో కాకుండా అందరితో చెప్పిస్తారు, అందరితో కాకపోతే చుట్టుపక్కలతో తెప్పిస్తారు, ఎవరో పెద్ద కక్కను ఎవరినో పిలిచి చెప్పిస్తారు.
అవును. అదే ప్రాబ్లమ్ అయితది.
అంటే ఎంత చెప్తుంటే అంత కోపం వస్తుంది, because వీడెవడు నాకు చెప్పడానికి.
హ్మ్.
అక్కడి నుంచి మాట జారడము, లేకపోతే వాళ్ళు ఏమిరా పెద్దంతరం చిన్నతనం లేకుండా బిహేవ్ చేస్తున్న వాళ్ళు ఏదో అనడం, నువ్వేం తక్కువ తిన్నావా, నువ్వు చిన్నప్పుడు అల్లరి చేయలేదు అనడం, ఏందమ్మా ఇట్లా మాట్లాడుతున్నాడు అడగలే, ఇదంతా అర్థం పడతాను లేని డిస్కషన్ అంతా ఓపెన్ అవుతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళిపోతది.
ఇప్పుడు ఈ విషయాలు కూడా నాకు తెలియవు, నేను రీసెంట్ పాస్ట్లో అర్థం చేసుకుని.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక సన్యాసి ఉన్నాడు అనుకో, అది వేరే, వాడు ఎట్లున్నా పర్వాలేదు. అదే ఇప్పుడు ఒక సీఈఓ ఉన్నాడు అనుకో, సీఈఓ ఇచ్చే డబ్బులతో అందరు బతుకుతున్నారు కాబట్టి ఒకవేళ అతను తిట్టినా సరే మన సార్ కదా అని వదులుకుంటారు. కుటుంబం అట్లా ఉండదు, కుటుంబంలో అందరు సీఈఓలే, అందరు సీఈఓలే.
హ్మ్. అందరు సీఈఓలే. అదే సమస్య.
అదే సమస్య, ఎవడు ఎవరిని కేర్ చేయడు.
అవును.
సో అందుకని ఫ్యామిలీ బాగుండకుండా నువ్వు ఆనందంగా ఉండాలంటే కష్టం,
అవును. ఏ ఒక్క డిస్టర్బెన్స్ ఉన్నా అది పాసిబుల్ కాదు.
పాసిబుల్ కాదు. కానీ మనిషి దాని మీద దృష్టి పెట్టాడు. అంటే ఏదేమంత మాకు తెలీదా అనుకుంటారు, నేనంటే తెలియదు, ఒప్పుకోదాన్ని, ఏమి కాదు, నీ తలకిరటం ఏం కింద పడిపోదు.
హ్మ్. <laughs> అవును.
అండ్ ఎక్స్పెరిమెంట్ అంటే రొటీన్కి భిన్నంగా ఇంతవరకు ఇట్లా చెప్తే ఇట్లా వచ్చింది రిజల్ట్, కొత్త ఐడియాని చేద్దాం.
ఇప్పుడు ఇట్లా
అసలు నేను ఆశ్చర్యపోతా, అంటే ఇది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఫ్యామిలీ అందరూ కూర్చొని ఒక పుస్తకం డిస్కస్ చేయడం నేను ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
జరగదు.
ఫ్యామిలీ అందరు కలిసి మనందరం మన ఆర్థిక పరిస్థితిని కలిసి ఎట్లా మెరుగుపరుచుకుందాం, మనం కలిసి ఏమన్నా చేయొచ్చా ఇంట్లో అని డిస్కస్ చేసేవాళ్ళని నేను చూడలేదు.
హ్మ్.
ఫ్యామిలీ అందరు కలిసి చేసేదంటే ఒకటి కాళ్ళ కింద ఒకటి గోతు దోకోవడమే, తిట్టుకోవడం, ఇబ్బంది పెట్టుకోవడం, ఇన్సల్ట్ చేసుకోవడం, తలుపులు దబాదబా వేసుకోవడం, మొహాలు చిట్లించుకోవడం,
గ్రాంటెడ్‌గా తీసుకోవడం వల్ల జరుగుతాయి అవి.
గ్రాంటెడ్గా.
ఆ! మన హ్మ్.
అంటే వాళ్ళ బౌండరీస్ని వాళ్ళు డిఫైన్ చేసుకోకపోవడం వల్ల ఒకరి బౌండరీలోకి ఒకరి టెరిటరీలోకి ఇంకొకరు ఎంటర్ అయ్యి మొత్తం మెస్అప్ చేసుకుంటారు.
హ్మ్. అదే.
సో ఆ మదర్ వచ్చి మామిడి పళ్ళు తీసుకొచ్చి thank you. ఇంకో సమస్య అయిపోయింది. ఇప్పుడు కొడుకుది సెటిల్ అయింది, నేను సెటిల్ అవ్వలే, ఒక ఆస్పెక్ట్ సెటిల్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వాడు నెక్స్ట్ జీవితంలో సెటిల్ కాలేదనుకో, మళ్ళీ నీ దమా ఖరాబ్ చేస్తావు. సో ప్రతిదానికి ఒక మార్గం అన్వేషించు. నీ దృష్టిలో సెటిల్ అవ్వడం అంటే ఏందో డిఫైన్ చేయి. ఓన్లీ ఉద్యోగం తెచ్చుకుంటేనే సెటిల్ అయినట్ట, ఉద్యోగం తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటేనే సెటిల్ అయినట్ట, ఇల్లు అంటే డూప్లెక్స్ కడితేనే సెటిల్ అయినట్టు, అంటే what is it?
హ్మ్.
వీలైతే నా ముందే ఒకసారి చెప్పు. ఎగ్జాంపుల్, అతను ఏ ఉద్యోగం చేయట్లే, చిన్న ఇడ్లీ బండో ఏదో పెట్టుకుని బతకాలని నిర్ణయం తీసుకున్నాడు. మా స్థాయికి ఇది నువ్వు చేయడం తప్పని ఏమైనా గొడవ పడతావా?
హ్మ్.
ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది, but there are multiple problems, ఎక్కడి నుంచి రావచ్చు.
సెటిల్ అవ్వడం అంటే ఇప్పుడు నాకు మీతో ఉన్న ఎక్స్‌పీరియన్స్‌లో అర్థమైంది ఏంటంటే, ఎట్టి పరిస్థితులలోనూ ఏ లూప్‌లో ఎంటర్ కాకుండా చూసుకోవడం, చూసుకునే కెపాసిటీ తెచ్చుకోవడం, సెటిల్ అవ్వడం.
మనసు అంతే అంతే అంతే. నేను 2000
ఇక నువ్వు ఏం సాధిస్తావు జీవితంలో తర్వాత విషయం, కానీ నువ్వు ఏ లూప్‌లో ఎంటర్ అవుతున్నా కూడా ఆ ఎరుకలో ఉండి అమ్మ నాయన ఇది ఇది అవుతుంది, అంత అవసరం లేదు, ఇది కొంచెం ఎఫెక్ట్ అయ్యేటట్టు ఉంది ఫ్యూచర్లో అని ఆ లూప్కి దూరంగా ఉండగలిగితే,
<laughs> అంతే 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 అంతే. నిప్పు దగ్గర ఎట్లుంటావో అట్లుండు మనుషులు.
అది బయట చూసే వాళ్ళకి మీరు అన్నట్టు సెటిల్మెంట్ కనబడదు, మనకు తెలుసు సెటిల్ అయిన
అంతా సెటిల్ అయింది. ఇప్పుడు ఉదాహరణకు 2009లో ఈ చర్చ అనంతంగా వచ్చేది నా లైఫ్లో. నేను విపరీతంగా ఆడుకునేవాడిని, బొమ్మలు చేసేవాడిని, పతంగులు ఎగరేసేవాడిని, యోగా చేసేవాడిని, రన్నింగ్ చేసేవాడిని, రూపాయి ఎర్న్ చేసేవాడిని కాదు. అసలు ఆ చింత పోయింది నాకు. జీవితాంతం ఎర్న్ చేయకుండా ఉంటాను కాదు, అప్పుడు నాకు ఆ చింత లేదంతే.
అప్పుడు మిమ్మల్ని చూసిన వాళ్ళు ఏం చేస్తలేడనా
మా ఇంటి ఎదురు ఒకసారి ఉంటుండే, రిటైర్డ్, ఆయన వచ్చి చర్చించేటోడు, సెటిల్ కావా అంటే.
సెటిల్ కావా,
నేను చెప్తుంటే ఇది ఎవరి ఇల్లు అంటే ఇది మీ ఇల్లు, మీ ఇల్లు ఎక్కడుంది? అక్కడ ఉంది. మరి అక్కడ ఉండి ఇక్కడ ఎందుకు వచ్చినావు? నువ్వు ఇంకా సెటిల్ కాలే స్వామి, నువ్వు ఆర్థికంగా సెటిల్ అయినావు, నీ మానసికంగా సెటిల్ కాలే. నీ మనసు ఇంకా నా గురించి ఆలోచిస్తుంది, నేను ఎవరో తెలియపోయినా దాన్ని సలహాలు ఇవ్వాలని, ఒకటి ఉద్ధరించాలని, ఏదో చెప్పాలని ప్రయత్నం కలగంటుంది అది. నేను ఆర్థికంగా సెటిల్ కాలేదంతే, మానసికంగా సెటిల్ అయినది, which is most important.
Which is most important.
ఇప్పుడు నాకు మీ గురించి ఏ చింత లేదు.
ఎవ్వరి గురించి చింత లేదు. నేను చేయగలిగితే చేస్తా. ప్రస్తుతం నాకు బొమ్మలు చేసుకోవాలనిపిస్తే బొమ్మలు చేస్తున్నా, పతంగులు చేసుకుని ఆడుకోవాలనిపించింది ఆడుకుంటున్నా. ఇప్పుడు నువ్వు చూడవలసింది నేను పతంగ ఎగరేస్తున్నాను కాదు, ఎంత శ్రద్ధగా చేస్తున్నాను. ఇంత శ్రద్ధగా భవిష్యత్తులో బిజినెస్ చేయొచ్చు, ఇంత శ్రద్ధగా పెయింటింగ్ చేయొచ్చు, ఇంత శ్రద్ధగా నేను ఏదైనా పర్ఫామ్ చేయొచ్చు, రాయొచ్చు, వాట్ఎవర్. అది నాకు తెలియదు, అది రివీల్ అవుతుంది.
హ్మ్.
అయినప్పుడు ఖచ్చితంగా చేస్తా. కానీ I will not force myself just to make little money. ఇప్పుడు నాకు బతకడానికి ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో నాకు భోజనం పెడతా అన్నారు. నెలకు 2 సార్లు 3 సార్లు సిటీకి వెళ్ళి రోడ్ల మీద బొమ్మలు వేసి నాకు కావాల్సిన 5-6 వేలు సంపాదించుకుని వస్తుంది. నాకు రెంట్ లేదు, ఏం లేదు, కార్ లేదు, బైక్ లేదు, పెట్రోల్ ఖర్చు లేదు, ఏం లేదు. నా మొబైల్ ఒక్కటి రీఛార్జ్ చేసుకుంటే ఇంకా నా దగ్గర 3,500 మిగులుతున్నాయి.
హ్మ్.
ఏం చేయాలో తెలుస్తలేదు. ప్రస్తుతం నేను అక్కడున్నా.
ఆ!
అందుకని దయచేసి మీరు సెటిల్ కావాల్సి ఉంది, నేను కాదు. ఇంకోటి ఆర్థికంగా సెటిల్ అయ్యానంటే అది కూడా కాదు. ఎలాన్ మస్క్తో కంపేర్ చేస్తే మీరు ఎట్లా సెటిల్ అయ్యారు కాలేదు.
హ్మ్.
స్టిల్ నువ్వు ఇంక మనీ ఎర్న్ చేయడం ఆపి సెటిల్ అయినా అనుకుంటున్నావు. నువ్వు సెటిల్ కాలే, అక్కడ స్టాప్ అయినావు బేసికల్లీ. తర్వాత అప్పుడు నేను నా పుస్తకంలో రాసుకున్నట్టు గుర్తు, ఓన్లీ జీవము లేనివే సెటిల్ అవుతాయి,
హ్మ్. అంతే కదా!
సజీవంగా ఉన్నది ఏది సెటిల్ అవ్వదు.
సెటిల్.
ఒక చెట్టు సెటిల్ అవ్వదు, రూట్ సెటిల్ అవుతుంది. ఆ రూట్ సెటిల్ అవ్వడం అంటేనే మన సెటిల్ అవ్వడం. ఇక బ్రాంచెస్ సెటిల్ కావు, లీఫ్ సెటిల్ కావు, ఫ్లవర్ సెటిల్ కావు. ఒక దాని తర్వాత రూట్ ఎంత బాగా సెటిల్ అయితే మిగతా అంత బాగా బ్లాసమ్ అవుతుంది. అందుకని కుటుంబంలో ఆనందం లేకుండా నువ్వు జీవితాన్ని ఎల్లదీయడం కష్టం. ఇంకా దానికి సన్యాసం ఆప్షన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజులు పోయినాయి.
<chuckles>
ఎక్కడ పోయినా ప్రపంచం ఉంది ఇప్పుడు.
ప్రపంచం.
ఇక్కడ నీ మొబైల్ నీ దగ్గర ఉన్న తర్వాత సన్యాసం లేదు ఇంకా.
ఆహా! మనిషి లేకపోయినా మన మొబైల్ ఉంటే అందరు మనుషులు ఉన్నట్టే.
అదే అందరు మనుషులు ఉన్నట్టే. ఎవరన్నా ఫోన్ చేయొచ్చు, ఎవడన్నా దమా తినొచ్చు, ఎవడన్నా నువ్వు బుద్ధి తిట్టొచ్చు, ఎవడన్నా నీకు సలహా ఇవ్వచ్చు.
అవును.
ఎవడు ఇవ్వకపోయినా షార్ట్స్లో రకరకాల మనుషులు వచ్చి నీతో మాట్లాడుతూనే ఉన్నారు, హాయ్ హలో ఏదో ఒకటి చెప్తున్నారు, నడ్డి ఊపి చూపిస్తున్నారు, ఏమో చేస్తుంది.
<chuckles> అవును. రీల్స్‌లో, షార్ట్స్‌లో.
So that your mind is going to be impacted.
Impact.